తెలివైన వారికి మాత్రమే. మిస్టర్ ఖన్నా వంట మనిషి చంపబడి ఉన్నాడు. అది తెలుసుకుని డిటెక్టివ్ అక్కడికి వచ్చి మొత్తం పరిశీలించి చూసి ముగ్గురు అనుమానితులను గుర్తించాడు. ఆ ముగ్గురిని విచారిస్తాడు. మొదటగా మిస్టర్ ఖన్నా, నేను ఆ సమయంలో స్టడీ రూమ్లో ఉన్నాను, నాకేం తెలియదు అంటాడు. ఆ తర్వాత ఖన్నా భార్యని విచారిస్తాడు. నేను ఆ సమయంలో హెడ్ ఫోన్స్తో పాటలు వింటున్నాను, నాకేం తెలియదు అంటుంది. చివరగా పని మనిషిని ప్రశ్నిస్తాడు. ఆమె నేను నా రోజువారీ పనులు చేసుకుంటున్నాను, నాకేమీ తెలియదు, నేను అమాయకురాలను అంటుంది. డిటెక్టివ్ ఈ ముగ్గురి స్టేట్మెంట్స్ విని ఒకరిని కిల్లర్గా గుర్తించాడు. అయితే మీరు కిల్లర్ ఎవరో కనిపెట్టండి చూద్దాం. Your time is start now. Answer వచ్చేసి కిల్లర్ పని మనిషి. ఎలాగంటే పని మనిషికి కాలుకు గాయముంది. వంట మనిషి ఫోర్క్ స్పూన్తో చంపబడ్డాడు. ఆ సమయంలో తన కాలుకి ఫోర్క్ స్పూన్ గుచ్చుకొని గాయమైంది. సో అందుకని కిల్లర్ వచ్చేసి పని మనిషి. మీరు ఆన్సర్ కనిపెడితే కామెంట్ చేయండి.